ఎప్పుడైనా అయితే నేను ameerpet నుంచి స్టార్ట్ అయితే బంజారా హిల్స్ పోతున్నా. ఇక్కడ ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. అసలు బస్సు అయితే మొత్తం డివైడర్ ఎక్కేసింది. అసలు అంత పెద్ద డివైడర్ అసలు ఎట్లా ఎక్కి సార్ చూపిస్తా చూడండి. మేబీ నిద్రలో ఇట్లా కావచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది చూడండి, దానివల్లనే ఘోరంగా ట్రాఫిక్ అయింది. బస్సు కనిపిస్తుందా మీకు అసలు ఎట్లుందో బస్సు అనేది? అయితే అంత ఘోరంగా అసలు ఎట్లెక్కిందో ఏమో బస్సు, ఘోరమైన పరిస్థితి అసలు. జర్రంత అయితే బస్సు బోర్లో పడేది, అది ఇటు పడేది పల్టీ పడేది. ఇంత ఘోరంగా అసలు ఇంత ఘోరమా? ఈడ గుద్దింది, ఈడ గుద్ది అంతా ఎక్కింది బస్సు. అక్క వాడు అసలు ఎవరికి ఏమీ కాలే, అసలు తగ్గిపోయినాము. ఎందుకంటే చాలా ఘోరంగా అయిపోయింది అది. మేబీ నిద్రలే కావచ్చు, వాళ్ళు నైట్ అంతా ట్రావెల్ చేస్తుంటారు బస్సు వాళ్ళు, అది ఒక్కటే చాలా ఇబ్బంది అసలు. మేబీ లేకపోతే ఏమన్నా ఇష్యూ ఇట్లా అయి ఉండొచ్చు, వెహికల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు నాకు తెలిసి అయితే. నేను అదే అనుకుంటున్నా ఈ టైంలో అయితే అదే అనుకుంటున్నా, డ్రైవర్ ప్రాబ్లం అయితే కానుకుంటే. ఇప్పుడు తొమ్మిది అవుతుంది, ఈ టైంలో ఎవరు నిద్రలో పోయేది, కానీ మేబీ వెహికల్ ఇష్యూ కావచ్చు. మేబీ కంట్రోల్ కాకపోవడము, సంథింగ్ స్టీరింగ్ ఫెయిల్ కావడము, అట్లా ఇట్లా ఏమన్నా కావచ్చేమో, నేనైతే అనుకుంటున్నా అదే అని. ఓకే ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్త డ్రైవర్ అన్నలు, అంతే ఇక బాయ్.